అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు ఏజెన్సీలో గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు ఏజెన్సీలో గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. అన్నవరం,జల్లివారిగూడెం వాగులు రహదారిపైకి ఎక్కి ప్రవహిస్తున్నాయి.దీంతో చింతూరు, విఆర్పురం మండలాలకు రాకపోకలు నిలిచిపోయాయి. బొదునూరు వాగు, కొండ్రాజుపేట వాగు రహదారిపైకి ఎక్కి ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. వాగులు ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని వాగులను దాటుతున్న ప్రయాణికులు.
ಈಗ వాట
పార్ట్నర్ పైన పాటలు అక్కడ
కిరణ్ పక్క ಈಗ వాట ఈ మనిషిన చూడు చూడు ఎనికి ಈಗ వాట ಈಗ ఇది మనిషిన
దగ్గర ఇగ్గు ఇచ్చి దగ్గర లోతేమన్నా
ఓ నువ్వు సోకు వాటుందా లో మన్ను కనే ఎత్తు వెళ్ళి సోకు మన్ కొడిగ్గా
ఓ రామకృష్ణ రామకృష్ణ పక్కనే వాట బాగా ఓ పక్కనే.
అయ్యో బెగ్గ అనుకోన ఇది చేరుతున్నా ಹೊರ್ರమంತ.